హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మనం రాగి ఉప్మా చేసుకుందామండి. రాగులు అనేవి మన శరీరంలోని దృఢత్వాన్ని పెంచుతాయి. ఈ హెల్దీ అయిన రాగి ఉప్మా అనేది మీరు మీకు ఇష్టమైన ఏ పచ్చడితో వేసుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుందండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక ప్యాన్లోకి అయితే ముందుగా నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుందామండి. ఇందులోకి నేను ఒక స్పూన్ గీని కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు మన ఆయిల్లో గీలో వేసినప్పుడు వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసినవి వేసుకోవాలండి. కట్ చేసిన చిన్న మీడియం సైజు క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుందామండి. మీకు క్యారెట్ ముక్కలు అనేవి తింటే మనకి చాలా మంచిదండి, హెల్దీ కూడాను. మీకు ఇష్టమైతే ఇందులోకి వెజిటేబుల్స్ పాటుగా జీడిపప్పులను కూడా వేసుకోవచ్చండి. జీడిపప్పును అలాగే పల్లీలను వేసిన పప్పు పొట్టు తీసిన పల్లీలను కూడా వేసుకోవచ్చండి. నేనైతే కనుక క్యారెట్ ముక్కల్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మనం వేసిన ఈ క్యారెట్ ముక్కలన్నింటినీ కూడా దోరగా వేయించుకుందామండి. వీటితో పాటుగా క్యారెట్ ముక్కలతో పాటు టమాటాలు, మీడియం సైజు టమాటాలని కూడా రెండు వేసుకుందామండి. క్యారెట్ టమాటాలు ఈ రెండు కూడా వెజిటేబుల్స్ తోటి చేసిన రాగి ఉప్మా అయితే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది కొంచెం త్వరగా మగ్గడానికి నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని కూడా వేస్తున్నానండి. ఉప్పు వేయడం వలన మన క్యారెట్ టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత క్యారెట్ టమాటా ముక్కలను అయితే కనుక ఒకసారి కలుపుకుందాము. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ అనేవి తినడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి.
ఈ విధంగా చేసిన రాగి ఉప్మా అయితే, వెజిటేబుల్స్ వేసి చేసిన రాగి ఉప్మా అయితే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా ఇష్టమైన రాగి ఉప్మా అండి. చేసిన వెంటనే ప్లేట్ ఖాళీ అయిపోయిందండి, అంత టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించి తర్వాత చూస్తే మనకి ఈ విధంగా మగ్గి ఉంటుందండి. నేను ఒక కప్పు రా ఉప్మా రవ్వ వేసానండి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇలా దోరగా వేయించడం వల్ల రవ్వ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఉప్మా తినేటప్పుడు ముద్దగా లేకుండా ఉంటుందండి మనకి. నెయ్యి వేసిన స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నా రవ్వని నెయ్యిలో వేయించడం వలన నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి రాగి పిండిని కూడా సగం వేసుకుంటున్నానండి. ఇలా రాగి పిండిని కూడా వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత రెండు కప్పుల నాలుగు కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుకి నాలుగు కప్పుల వాటర్ వేసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు రాగి పిండి. మీరు ఏ కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుంటే అదే కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు అయితే వేసుకోండి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన రవ్వ ఉప్మా, రాగి ఉప్మా అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.